ఇవాళ నేను చూపించబోయే రెసిపీ కొబ్బరి రొట్టె. ఇది నానమ్మల కాలం నాటి పక్కా విలేజ్ స్పెషల్ అనమాట. ఇది ఎలా చేయాలో చూసేద్దామా? Before getting into the video, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నేను మీ Bindu. Welcome back to my channel idea of bliss. Kobbari rotti చేయడానికి ముందుగా వరి నూక అంటారు కదా, అదే బియ్యం రవ్వ అని కూడా అంటారు, దాన్ని ఒక 2 గ్లాసెస్ తీసుకోవాలి. కావలసిన పదార్థాలు: బియ్యం రవ్వ 2 గ్లాసులు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ అల్లం తురుము, ఒక చిన్న కప్పు కొబ్బరి తురుము, 2 టేబుల్ స్పూన్ల నానబెట్టుకున్న శనగపప్పు. ఇప్పుడు బియ్యం రవ్వని ఒక పెద్ద గిన్నెలో తీసుకొని అందులో నానబెట్టుకున్న శనగపప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం తురుము, ఒక కప్పు కొబ్బరి తురుము యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ శనగపప్పు నేను 15 to 20 minutes ముందు నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం రవ్వకి 2.25 గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. నేను 2 గ్లాసులు బియ్యం రవ్వ తీసుకున్నాను కాబట్టి 4.5 గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాను. నీళ్ళు వేసుకున్నాక ఉండలు లేకుండా రవ్వని బాగా కలుపుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ అయితే చిన్నప్పుడు మా నాన్నమ్మ ఎక్కువగా చేసి పెట్టేది. ఇది విలేజ్ స్టైల్లో చేసేటప్పుడు ఏంటంటే కట్టెల పొయ్యి మీద చేస్తారనమాట. మిగతా ప్రొసీజర్ అంతా సేమే కానీ ఉడికించడం మాత్రం కట్టెల పొయ్యి మీద ఉడికిస్తారు. అలాగే బొగ్గుల్ని యూజ్ చేస్తారనమాట. మనకి అవన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి మన స్టైల్లో ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ చేసుకుంటున్నాను. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక అందులో తరిగిన పచ్చిమిర్చి, తరిగిన కరివేపాకు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. రవ్వను నానబెట్టుకుని ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. ఇందులో ఆ నానబెట్టుకున్న రవ్వ మిక్స్చర్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసేసి ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఈ రొట్టె మీరు ఎప్పుడు చేసినా అడుగు మందంగా ఉండే గిన్నెనే సెలెక్ట్ చేసుకోండి. పల్చగా ఉన్నది తీసుకోవద్దు, ఎందుకంటే త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మీ దగ్గర బొగ్గులు ఉన్నట్టయితే ముందుగానే అగ్గి రెడీ చేసుకొని పెట్టుకోండి ఈ టైంలో నెక్స్ట్ యూజ్ చేయడానికి. ఇలా రవ్వ మిక్స్చర్ మొత్తం యాడ్ చేసేసాక వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా ఉండలు లేకుండా స్లోగా కలుపుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, 2 గ్లాసెస్ ఆఫ్ రవ్వ అంటే మీకు ఆల్మోస్ట్ 4 పర్సన్స్ ఈజీగా తినచ్చు, అంత బాగా సరిపోతుంది. బాగా కలుపుకున్నాక సిమ్లో పెట్టుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి.
ఒక 5 మినిట్స్ అయ్యాక చూస్తే మనకి ఇలా బాగా దగ్గర పడిపోతుంది. సో ఇంకొకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ ఉడికించుకోవాలి. మనం ఎప్పుడైనా ఎక్కువ టైం ట్రావెల్ చేయాల్సి వచ్చేటప్పుడు ఇలాంటి రెసిపీ ఏదైనా చేసి పట్టుకొని వెళ్ళామంటే మనకి ఇంకా చట్నీ అదంతా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా ఇది ఒక్కటి తినేసేయచ్చు. అండ్ ఎవరైనా సరే 2-3 పీసెస్ కంటే ఎక్కువ తినలేరనమాట. విలేజ్ స్టైల్లో చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఈ స్టేజ్లోనే దీనిపైన ఒక పల్చటి ప్లేట్ పెట్టి దాని మీద సలసల కాగుతున్న బొగ్గుల్ని వేస్తారు. బొగ్గుల్ని వేస్తే దానిపైనంతా ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట. అంటే మనం దమ్ బిర్యానీ చేస్తాం కదా ఆ స్టైల్లో. సో that ఏంటంటే మనము రొట్టెని టర్న్ చేయాల్సిన అవసరం లేదు, కింద నుంచి సన్నని సెగ వస్తూ ఉంటుంది, పైనుంచి కూడా కుక్ అయిపోతుంది ఈవెన్గా. వన్ సైడ్ కుక్ అయిపోయింది. సో కార్నర్స్ అన్ని లూజ్ చేసుకొని ఇట్లా ప్లేట్ పెట్టి దాన్ని టర్న్ చేసుకుంటున్నాను రొట్టెని. మనం డైరెక్ట్గా అయితే టర్న్ చేయలేము, అలా చేస్తే బ్రేక్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి ప్లేట్ పెట్టి టర్న్ చేసుకున్నాను. సో మళ్ళీ ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు రివర్స్ సైడ్ వేసుకుంటున్నాను అనమాట, స్టవ్ ఆన్ చేసుకొని. నేను ఎందుకు మధ్యలో స్టవ్ ఆఫ్ చేశానంటే మీరు డైరెక్ట్గా వేడి వేడిది టర్న్ చేశారనుకోండి అది పెచ్చులాగా వచ్చేస్తుంది. సో స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ లేదా ఒక 5 to 10 minutes cool అయ్యేంత వరకు మీరు టైం ఇస్తే అది ఈజీగా మనము అట్ల కర్రతో తీసుకోవచ్చు అనమాట. సో అందుకని చెప్పి స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత టర్న్ చేసుకుంటే బాగా వస్తుంది. మెయిన్ ప్రాబ్లం అంతా ఈ రొట్టెని టర్న్ చేసుకోవడంలోనే ఉంటుంది. సో ఎక్కడో ఒక దగ్గర ఒక సైడ్ అయితే డ్యామేజ్ అవుతుందన్నమాట. అందుకని చెప్పే పూర్వకాలంలో వాటి మీద బొగ్గులు వేసేసి టర్న్ చేయాల్సిన అవసరం లేకుండా కుక్ చేసుకునేవాళ్ళు. మెయిన్ థింగ్ ఏంటంటే మీరు టర్న్ చేయాలనుకునేటప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ దానికి టైం ఇస్తే చల్లారడానికి, అప్పుడు ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. అంతే, కమ్మ కమ్మగా టేస్టీగా ఉండే కొబ్బరి రొట్టె రెడీ. ఈ రొట్టె టర్న్ చేసినప్పుడు కంపల్సరీ ఎక్కడో ఒక దగ్గర డ్యామేజ్ అయితే అవుతుంది, బట్ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. కావాలంటే మీరు చూడండి, పీసెస్ కట్ చేసినప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe to my channel. Thank you.